అందరికీ నమస్కారం. నిన్న andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పదకొండు స్థానాలకు పరిమితమైనటువంటి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలానే ysrcp పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం ఏదో అలలలాడిపోతున్నట్టు, విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నట్లు ఒక మోసం చేసేటువంటి ఒక కుట్రపూరితంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మాచర్ల మాజీ శాసనసభ్యులైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి నేటి వరకు కనీసం మాచర్ల నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టకుండా ఎక్కడో హైదరాబాద్లోనో మరొక నగరంలో తలదాచుకుంటూ ఈరోజు మాచర్ల నియోజకవర్గంలోని ప్రజలు గడిచిన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడా ఒక చిన్న అవాంఛనీయ ఘటన లేకుండా, ప్రతి వ్యక్తి కూడా పార్టీలకు సంబంధం లేకుండా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉంటే ఆ ప్రజల్లో అగ్గి రాజేయడానికి, ప్రజల్లో విద్వేషాలను రెచ్చగొట్టడానికి, ప్రజల్లో తిరిగి గొడవలను సృష్టించడానికి ఏదైతే విద్యుత్ ఛార్జీలను పెంచారనేటువంటి ఒక ముఖాన్ని పెట్టుకొని, ఒక ముసుగుని వేసుకుని నిన్న మాచర్ల పట్టణంలో ఒక నిరసన కార్యక్రమం, ఒక ర్యాలీని చేపట్టారు. నిజంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అలానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నేను సూటిగా అడగదలుచుకున్నాను. అయ్యా, మీ ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు మీరు విద్యుత్ ఛార్జీలను పెంచారు? అక్షరాల పదిసార్లు ఇష్టానుసారంగా విద్యుత్ ఛార్జీలను పెంచుకుని సామాన్యుడికి విద్యుత్తుని దూరం చేశారు, రైతులను రైతులకు విద్యుత్తును దూరం చేశారు. విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడితే వారి మీద అక్రమ కేసులను బనాయించారు. పదిసార్లు మీరు విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజల దగ్గర కోటాను కోట్ల రూపాయలను లూటీలను చేసి ఇటీవల చూశాం, అంతర్జాతీయ స్థాయిలో కూడా మీరు నేరస్తుడిగా గుర్తించబడే స్థాయికి మీరు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్నటికి మొన్న మనం చూశాం కదా, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏదైతే మెగా విద్యుత్ ప్లాంట్లకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వేల కోట్ల రూపాయలు కుంభకోణానికి పాల్పడ్డారు మీరు. ఈరోజు మీకు కనీస నైతిక విలువ, కనీస చిత్తశుద్ధి ఉందా? విద్యుత్ గురించి మాట్లాడేటువంటి అధికారం మీకుందా? ఏం చేశారు మీ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో? మసిబూసి మారేడుకాయ చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. సామాన్య ప్రజల రక్తాన్ని ఏరులుగా పారించారు. ఇష్టానుసారంగా లాండ్ ఆర్డర్ని దారి తప్పించి, గాడి తప్పించి, ఎక్కడ పడితే అక్కడ అక్రమ కేసులను బనాయించి, సిఐడి అని మీ పోలీస్ వ్యవస్థలను ఇష్టానుసారంగా ఉపయోగించి తప్పుడు కేసులను బనాయించి, అధికార పార్టీకి లేనటువంటి నాయకుల మీద తప్పుడు కేసులను బనాయించి ఇబ్బందులకు గురి చేసినటువంటి రాజకీయ నేర చరిత్ర మీది కాదా? ఈరోజు ఏదో రాష్ట్రం ఏదో అయిపోయినట్లు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తుందో, కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కొణిదెల pawan kalyan గారు కావచ్చు, ఏ విధంగా పాలన కొనసాగిస్తున్నారో మనం చూస్తున్నాం. మొన్నటికి మొన్న మన్యం ప్రాంతంలో డిప్యూటీ సీఎం గారి యొక్క పర్యటన చూసాం. ఇప్పటి వరకు కూడా మన్యం ప్రాంతంలో ఈ విధంగా పరిపాలించి ఆ విధంగా పర్యటించినటువంటి నాయకులు లేనటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు సాక్షాత్ ఒక డిప్యూటీ సీఎంఏ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను తెలుసుకుని, వాళ్ళ బాగోగులను తెలుసుకుని వారి సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తున్నామంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీ నేర్చ నెరవేర్చడానికి కట్టుబడి ఉంది కాబట్టే ముందుకు వెళ్తూ ఉంది. మీరు చేసినటువంటి నేర ప్రవృత్తి, మీరు చేసినటువంటి విధ్వంస రాజకీయం, మీరు చేసినటువంటి నేర రాజకీయం, రక్తపు టేరులను పారించేటువంటి రాజకీయం ఈరోజు andhra pradesh రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? ఒక్కసారి మాచర్ల నియోజకవర్గం గురించే మాట్లాడుకుంటే గడిచిన ఐదు సంవత్సరాల ఏదైతే ysrcp ప్రభుత్వ హయాంలో ఎందరు అమాయకులను పొట్టన పెట్టుకున్నారు, ఎంతమంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులను కావచ్చు, janasena పార్టీకి చెందినటువంటి నాయకులను కావచ్చు, హింసించి వేధించి వాళ్ళను చంపేసి వాళ్ళ మీద పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి ఘటనలు ఎన్నో ఉన్నాయి కదా. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈరోజు గొడవలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి, రక్తపు టేరులకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి ఫ్యాక్షన్ ప్రాంతంగా ప్రసిద్ధి అయినటువంటి ఈ మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆయన మార్క్ రాజకీయంతో ఎక్కడ కూడా అది స్వపక్షమైన ప్రతిపక్షమైన మరొకరైనా మరొకరైనా చిన్న తప్పిదానికి పాల్పడ్డా ఉపేక్షించేది లేదు. చట్టం ఎవరికైనా చట్టమే, ఎవరైనా చట్టానికి అతీతులు కాదు, ప్రతి వ్యక్తి కూడా చట్టానికి లోబడి ముందుకు వెళ్ళవలసిందేనంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా ఎక్కడైనా చిన్న పొరపాట్లు చేస్తుంటే వారి మీద కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు చేసిన రాజకీయం మేము చేస్తుంటే, మీరు చేసిన పరిపాలన మేము చేస్తుంటే, మీ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఈ మాచర్ల నియోజకవర్గంలోని ఎన్ని గ్రామాలు వలస వెళ్ళిపోయాయి, ఎన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, గ్రామాలను విడిచి హైదరాబాద్లో వెళ్ళి తలదార్చుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు అలాంటి పరిస్థితులు ఉన్నాయా? ఈరోజు ప్రభుత్వం మారినా, ప్రభుత్వం యొక్క విధి విధానాలు మారినా నేడు కూడా మేమే అధికారంలో ఉన్నాం, మాదే సాగుతుందనే విధంగా ఈరోజు ysrcp కి చెందినటువంటి కొందరు నాయకులు కండకావరంతో వారి యొక్క అహంకారం నెత్తికెక్కి వ్యవహరిస్తూ ఉన్నారు. మేము కన్నా కళ్ళెర్ర చేస్తే, మీరు వ్యవహరించినట్టు మేము వ్యవహరించాలనుకుంటే, మీరు చేసినట్లు మేము చేయాలనుకుంటే ఈరోజు గ్రామాలు ఖాళీ అయిపోయి ఉండేవాళ్ళు. ఈరోజు మా నాయకుడు అలాంటి విధానానికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు కావచ్చు, మా నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి దిశానిర్దేశంతోనే ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాము. స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి, అసంబద్ధమైనటువంటి కార్యకలాపాలు, ఫ్యాక్షన్ అయినటువంటి కార్యక్రమాలన్నింటినీ పారదోలి గ్రామాలు అభివృద్ధి పదంలో ముందుకు అడుగులు వేయాలని ఆశించారు. కాబట్టి ఈరోజు ఒక కొత్త పుల్లారెడ్డిపురం గ్రామానికి ఎన్ఆర్జీఎస్ నిధులు సుమారు ఇరవై లక్షల రూపాయలను కేటాయించారంటే గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఏం చేయగలిగారు? ఈరోజు వాటర్ ప్లాంట్ని తెచ్చుకున్నాము, నూతన పవర్ సప్లైకి చెందినటువంటి లైన్లను తెచ్చుకున్నాము, ఈరోజు ఇరవై లక్షలతో కొత్త రోడ్లను ప్రారంభించుకున్నాం, నీటికి కావచ్చు, అన్ని విధాలుగా మురుగునీటి వ్యవస్థ కావచ్చు, అన్నిటిని అభివృద్ధి చేసుకుంటున్నాము. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేశారు? మర్డర్లు, మానభంగాలు, విధ్వంసమే కదా ఈ గ్రామంలో జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పదకొండు స్థానాలు ఎందుకు ఇచ్చారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి.
ఇప్పటికైనా తప్పుడు హామీలను ఇవ్వడము, తప్పుడు ప్రచారం చేయడము, మసిబూసి మారేడుకాయ చేయడము, బురద చల్లేటువంటి కార్యక్రమాలని ఆపుకోండి. మీ అవినీతి భాగోతం యావత్ దేశ ప్రజలకు తెలుసు. మీరు చేసినటువంటి అవినీతి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరికీ తెలుసు. బిల్లులు మీరు ఇష్టానుసారంగా పెంచి పదేసి పదకొండేసి ఇరవై ఐదు సార్లు బిల్లు మీరు పెంచి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదో చేసేసింది, కూటమి ప్రభుత్వం ఏదో చేసేస్తా ఉందని తప్పుడు ప్రచారం చేస్తారు. ఎందుకండి? లక్షల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు. వాటిని ఎవరు తీర్చాలి? కోటాను కోట్ల రూపాయలు డబ్బులను అప్పులుగా తీసుకొచ్చి ఈరోజు ప్రజలను నిండా ముంచి, రాష్ట్రాన్ని నిండా ముంచి వెళ్ళిపోయారు. ఏం చేశారు? నవరత్నాలు అన్నారు, మరొకటి అన్నారు, మరొకటి. మీరు చేసింది ఏమీ లేదండి, శూన్యం, విధ్వంసం. ఈ andhra pradesh రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనకడుగులు వేయించారు తప్ప ముందుకు మీరు అడుగులు వేయించలేకపోయారు. కాబట్టి ఇప్పటికైనా మీ తీరును మార్చుకొని ప్రజలు ఇచ్చినటువంటి అల్టిమేటం, ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ ఏదైతే ఉందో దాన్ని గౌరవించండి. కూటమి ప్రభుత్వం ఎక్కడికైనా తప్పులను పాల్పడితే దాన్ని ప్రశ్నించండి, దాన్ని మేము కూడా స్వాగతిస్తాం. అంతేకాని నీతి నిజాయితీగా సాగుతున్నటువంటి పరిపాలనను మీరు ఏదో మసిబూసి మారేడుకాయ చేయాలనుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేదు. అలానే ysrcp కార్యకర్తలకు, నాయకులకు కూడా మేము ఈ సందర్భంగా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము. మేము అందరితో కలిసిమెలిసిగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. మీలా మేము కూడా వ్యవహరించాలనుకుంటే లెక్కలు మారుతాయి, వడ్డీలతో సహా చెల్లించాలనుకుంటే మీరు కూడా ఆ రోజు ఏ విధంగా వ్యవహరించారో ఆ విధంగా మేము వ్యవహరించాలనుకుంటే మీ పరిస్థితులు మరొక విధంగా ఉంటుంది. మేము ప్రశాంతంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీరు వెళ్తున్నాం కాబట్టి వీళ్ళు ఏదో చేయలేకపోతున్నారు, వీళ్ళేం చేయలేకపోతున్నారని మీరు విర్రవీగుతున్నారు. మీరు విర్రవీగేతనాన్ని ఆపుకోకపోతే తప్పకుండా వడ్డీతో సహా చెల్లించే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. తప్పుడు ప్రచారాలను మానుకోండి. రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది. రాష్ట్ర అభివృద్ధిలో కావాలంటే మీరు కూడా భాగ్యస్వాములు అవ్వండి తప్ప తప్పుడు ప్రచారం చేయడం, అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, మీ విధానాలు మార్చుకోవాలని ఈ సందర్భంగా హితవును పలుకుతా ఉన్నాను. జై తెలుగుదేశం, జై chandrababu.
నమస్తే అండి. వాళ్ళు పెంచిన విద్యుత్ బిల్లుల కోసము వాళ్ళే ధర్నాలు చేస్తుంటే చాలా నవ్వొస్తుంది. ఎంత అంటే ఒకటికి పదిసార్లు పెంచారు. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచే స్టార్ట్ చేశారు పెంచడం. దశల వారీగా పెంచుకుంటూ పర్సంటేజ్ వారీగా పెంచుకుంటూ పోతున్న తరుణంలో ఏదో హైరాణ జరిగిపోయింది. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలే అయింది. ఈ ఆరు నెలల కాలంలో ఏ విధంగా పరిపాలిస్తున్నారో అందరూ చూ గమనిస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, మా మాచర్ల శాసన మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది, సంక్షేమాలు అభివృద్ధితోనే మా మనుగడకు సాగిస్తున్నామని మరో మరోసారి తెలియజేసుకుంటున్నాం. ఈ విద్యుత్ ఛార్జీల కోసం ధర్నా చేయడం హాస్యాస్పదంగా ఉందని janasena పార్టీ తరఫున నేను నేను కూడా ఖండిస్తున్నాను. జై janasena, జై pawan kalyan గారు.
కొత్త పుల్లారెడ్డి పెంకుగూడెం అదే మాదిరిగా వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని మటర్లు ఎన్ని మానభంగాలు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హయాంలో, ఎన్ని మటర్లు ఎన్ని మానభంగాలు జరిగినాయి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హయాంలో. అదే మాదిరిగా ఇవాళ కరెంటు విద్యుత్ ఛార్జీ వాళ్ళ గవర్నమెంట్లో పెంచి ఇవాళ మాచర్లో నడిబొడ్డులో ఏదో కూటమి ప్రభుత్వం మీద ఒక మచ్చ వేయటానికి ఇవాళ ఏదో కొంపలు అంటకపోయినట్టుగా అన్నట్టుగా వచ్చి మాచర్లో ఒక ర్యాలీ సృష్టించడం, అలాగే మాదిరిగా మరి అక్కడ నాయకుడికి ఇక్కడ నాయకుడికి నేను వస్తున్నానని ఫోన్లు మాదిరిగా విలిపించుకోవటం, అదే మాదిరిగా ఏదో కొంపలు అంటుకుపోయినట్టుగా వీళ్ళ ప్రభుత్వంలో మొత్తం పెంచేసి ఇవాళ కూటమి ప్రభుత్వం మీద వేసి ఉన్న నాయకుడికి పిలిపించుకొని ఇవాళ వెర్రి కేకలు కొడుతున్నారు. వీళ్ళ గవర్నమెంట్లో ఒక పీకింది లేదు, ఒక ఒక ఇది చేసింది లేదు. ఇదే మాదిరిగా ఆరు నెలలు రాలేదు. ఇవాళ జూలకంటి బెమ్మారెడ్డి గారు ఇవాళ ఒక గొడవ పెట్టకుండా ప్రశాంతంగా ఒక అన్నదమ్ముళ్ళు లాగా సంతోషంగా బతకాలి ఈ కూటమి ప్రభుత్వంలో అని ఇవాళ ఒక్క ఇదే మాచర్ల నియోజకవర్గం కానీ ఎక్కడైనా కానీ కనీసం ఒక్క గొడవ పెట్టకుండా ఎవరికైతే ఒక గొడవ చేసినా ఒక అన్నదమ్ములాగా పెంచి అలా బతకమని అందరికీ హెచ్చరించు వస్తూ మనం జూలకంటి బెమ్మారెడ్డి ఒక్క గాడిలో పెడుతుంటే జనాలకి, అదే మాజీ ఎమ్మెల్యే గారు అదే మాచర్లో వచ్చి సృష్టించి ఏదో కరెంటు లేదని పట్టణాల పట్టణాలకు వచ్చి ఒక అల్లరి చేసి ఏ ఊర్లకు ఆ ఊర్లకు గొడవలు సృష్టించి అలా అని తయారు చేస్తున్నాడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అదే మాదిరిగా కేపీగూడెంలో పంగా వెంకటేశ్వర్లకి ఎవరు చంపారో కూడా ఇప్పుడు దాకా తెలియదు. అదే మాదిరిగా ఇదే మాదిరిగా గంగిరాజుకి చంపిన కూడా ఇవాళ అడ్రస్ లేకుండా ఏదో ఊరు ఊరు మొత్తం వలసలు వెళ్ళిపోయినారు కేపీగూడెం ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయంలో. ఇవాళ చూస్తే ఊరు ఖాళీపోయే పరిస్థితిలో వచ్చింది. కాబట్టి దయచేసి అయ్యా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఇప్పటికైనా మా కూటమి ప్రభుత్వం చూసి అయినా నీ పౌర్ధనాలు మార్చుకోవాలని మరీ మరీ మా హెచ్చరిక, మా కూటమి మా కూటమి ప్రభుత్వం వల్ల మా చూసి కూడా మీరు కూడా దయచేసి మేము ఎలా నడుస్తున్నాం అలా మీరు కూడా సైలెంట్గా ఉంటే ఈ ఉన్న మండలాల జనాలు కూడా ప్రశాంతంగా బతుకుతారు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ఎలా నడుస్తుందో చూసైనా కొంచెం బుద్ధి జ్ఞానం తీసుకునైనా మీరు ఉండండి. ఇదే కేపీగూడెం నాయకులకు రెచ్చగొడుతున్నావు నువ్వు, మళ్ళీ వాళ్ళు చేసినట్టు మేము చేస్తే వాళ్ళు చేసినట్టు మేము చేస్తే ఇంకా చాలా వరకు ఖాళీ అయిపోద్ది. కానీ దయచేసి మీ ఉన్న కార్యకర్తలు కానీ మీ ఉన్న నాయకులు కానీ దయచేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నైటు పన్నెండు గంటలకి పదకొండు గంటలకి మమ్మల్ని ఇబ్బంది పెట్టినా మేము కింద తలగా పెట్టుకొని పని చేసుకుంటూ మేము వెళ్ళిపోయినాం. ఇదే మాదిరిగా మేము చేయాలనుకుంటే కేపీగూడెంలో మీరు చేసుకున్న చేపించిన కాడ ఎక్కువ దారుణం చేయాల్సి వస్తుంది. దయచేసి మీకు చెబుతున్నామయ్యా, ఇప్పటికైనా హత్యలు మానభంగాలు మాసే మానేసి మా ప్రశాంతంగా మా జీవితాలు మమ్మల్ని బతకనియండి దయచేసి. ఇదే మాదిరిగా మళ్ళీ ఇదే బ్రహ్మారెడ్డి గారు ఇవాళ ఎంత ప్రశాంత్, ఆరు నెలలు వచ్చి గవర్నమెంటు కనీసం ఎక్కడ గొడవ పెట్టినట్టు కానీ ఎక్కడైనా చేసినట్టు కానీ ఇవాళ జూలకంటి బ్రహ్మారెడ్డి ఒక హూండాలాగా ఒక రౌడీలాగా చేయట్లేదు నీయాలగా. దయచేసి ఇవాళ ఎట్ట చేస్తున్నాడో ఇవాళ అందరికీ సర్దు పెట్టుకొని ఒక చిన్న కేసు రాకుండా కూడా అందరికీ సర్దుమాన అన్నదమ్ముళ్ళలాగా పెంచుతుండు. దయచేసి అయ్యా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, దయచేసి తండాలు పాడు చేయకండి, దయచేసి ఊళ్ళలో పాడు చేయకండి, దయచేసి ఎలా బతికిన వాళ్ళకి ఎలా బతకని. కానీ నువ్వు అక్కడ మాచర్ల అడుగు పెట్టిన తర్వాత మాచర్ల సృష్టిలో అడుగు పెడితే ఎక్కడ గొడవలు అక్కడ సృష్టించుకుంటున్నాయి. దయచేసి మా జూలకంటి బ్రహ్మారెడ్డి రాజకీయం చే నాయకత్వం చూసైనా నేర్చుకోవాలని మిమ్మల్ని ఒకటికి నాలుగు సార్లు మేము కూటమి ప్రభుత్వం పరంగా మీకు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హెచ్చరిక చెబుతున్నాం అన్నమాట.